నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే మీనరాశి వారిదే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారికి కలలో కూడా ఊహించని ముఖ్యమైన పరిణామాలు వీరి జీవితం నక్క తోక తొక్కినట్లు మారబోతూ ఉంది. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోనైతే చివరి దాకా చూసేసి అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని క్లియర్గా అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేయండి. పూర్వభాద్ర నక్షత్రపు నాలుగో పాదం, ఉత్తరభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదన, జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణిత మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. శని సంచారంలో ఎలాంటి మార్పు లేనందున మిశ్రమ ఫలితాలు ఎదుర్కానున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం సాధించే అవకాశం ఉంది. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కేతువు గురు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతత ఉంటుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహ ప్రభావంతో మంచిగానే ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. గురుడి ప్రభావంతో మీనరాశి వారికి అన్ని రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం లభిస్తుంది.
శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందనున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలనుకునే వారు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శని కారణంగా మీ ఖర్చులు పెరుగుతాయి. కొత్త ఏడాది డబ్బుకు సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. పన్నెండు సంవత్సరాల తరువాత రెండు స్థానాల్లో గురుడితో కలయిక జరిగింది. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మార్చవచ్చు. మీ అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశి వారికి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కానీ వారు పెళ్లి చేసుకునే అవకాశం చాలా ఉంది. ఏడో స్థానంలో ఉన్న కేతువు గురువు ప్రభావంతో మీ వైవాహిక జీవితంలో ప్రశాంతత ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలనుకుంటే ఏడాది మధ్యలో ప్రారంభించుకోవచ్చు. శనిదేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వల్ల మీ రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తరువాత మెరుగైన ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం సాధించగలుగుతారు. శనితో కలిసి రవాణా చేయనున్నారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఈ సమయంలో మీకు సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీ ఖర్చు కూడా పెరుగుతాయి. మీ ఆర్థికంగా బలహీనంగా మారవచ్చు. కోర్టు సంబంధిత విషయాలలో సమయము ఎదుర్కోవచ్చు. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆధ్యాత్మిక మాధ్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయాజాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికి వారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాత్మక దృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన వారు కథలు, రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటికి సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థానానికి వెళ్ళగలరు. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయి.
నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వారు మీనరాశికి చెందినవారని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై ఇష్టతను కలిగి ఉండటమే కాక ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తారు. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారు గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. మీరు ఎరుపు రంగు వస్త్రం ధరించడం వల్ల చేపట్టిన పనులన్నీ వేగంగా సాగుతాయి. మీరు మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడతాయి. చూశారు కదండి మీనరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.